వన మహోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే జారే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గంలో చండ్రుగొండ మండలంలో చండ్రుగొండ రేంజ్ పోకలగూడెం బీట్ బెండలపాడు అటవీ ప్రాంతంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వన మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అశ్వారావుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే జారే ఆదినారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గత ప్రభుత్వ హయాంలో గొత్తికోయల చేత హత్య గావించబడ్డ చలమల శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థంగా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంచే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా డివిజన్ స్థాయి అధికారులు, సిసిఎఫ్ స్థాయి అధికారులు, ఎఫ్డిఓ ఖమ్మం, వరంగల్, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం నాలుగు జిల్లాల ఫారెస్ట్ అధికారులు, సిబ్బంది, పార్టీ నాయకులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, పాఠశాల విద్యార్థులతో మండల రేంజ్ కార్యాలయం నుంచి ప్రభుత్వం చలమల శ్రీనివాసరావు గారు మృతి చెందిన ప్రదేశాన్ని స్మృతివనంగా ప్రకటించగా అక్కడి వరకు భారీ ర్యాలీ నిర్వహించి స్మృతివనంలో వివిధ రకాల మొక్కలు నాటారు. అనంతరం అధికారులతో కలిసి శ్రీనివాసరావు గారి స్మారక స్తూపాన్ని ప్రారంభించిన అనంతరం నిర్వహించిన సభలో ప్రసంగించి మొక్కల వలన కలిగే ఉపయోగాలను వివరించి దివంగత ఫారెస్ట్ రేంజ్ అధికారి చలమల శ్రీనివాసరావు గారికి ఘన నివాళి అర్పించారు.
అడవిలోని జీవన విధానాన్ని సాగించి తుది శ్వాస వరకు ఇక్కడ ఈ ప్రాంతంలో గడిపి మన మధ్య నుండి వెళ్ళినటువంటి చలమల శ్రీనివాసరావు గారికి ఒక ఒక్క నిమిషం మనమందరం కూడా మౌనం పాటిస్తూ వారి ఆత్మకి శాంతి చేకూరాలని, వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని మనందరి తరఫున తెలియజేస్తూ, వరకు మోగబోయిన పచ్చని చెట్లని కూడా ఈరోజు రెపరెపలాడుతూ వాటి యొక్క మానవాళి జీవన శైలికి నాంది పలుకుతూ చెట్లన్నీ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ఆకులు కూడా అడవిలో చూడండి, అడవిలో ఆకులు చెట్లు కూడా రెపరెపలాడుతూ సీనన్నా వచ్చావని అవి కూడా పలకరిస్తా ఉన్నాయి. నేను ఎప్పుడే టిఫిన్ చేసేటప్పుడు ఒక చిన్న పాట విన్నా. పచ్చని చెట్టు నేనురా, ఆ పలుగరే మనసు నాదిరా, పచ్చని చెట్టు నేనురా, ఆ పలుగరే మనసు నాదిరా, కొమ్మను నేరెమ్మను, కొమ్మను నేరెమ్మను, పలుగరే అమ్మను, పచ్చని చెట్టు నేనురా, ఆ పలుగరే మనసు నాదిరా.
నింగి మబ్బుల్ని వానగా మలిచినం, చేను చెలికెల్ల నీళ్లతో తడిపినం. నింగి మబ్బుల్ని వానగా మలిచినం, చేను చెలికెల్ల నీళ్లతో తడిపినం. అద్భుతమైన పాటను ఇప్పుడే నేను టిఫిన్ చేస్తూ ఉన్నాను. అంటే అంత అద్భుతమైనటువంటి తీపి రాగాలతో ఉన్నటువంటి తన యొక్క మనసుని, తన యొక్క ఆవేదనని నేడు మరి ఈరోజు అటవీ శాఖ అధికారులు చేస్తున్నటువంటి గొప్ప తార్కికంగా ఈరోజు మనం భావించవచ్చు. మొట్టమొదటిగా
సార్, మీరు లేపుకోండి ఒకసారి కదిరి గారిని తర్వాత.
ప్రతివనంలో మొట్టమొదటి మొక్క మీది ఉండాలని ఆలోచన.
అమర్ రహే చలమల శ్రీనివాసరావు, అమర్ రహే చలమల శ్రీనివాసరావు, అమర్ రహే చలమల శ్రీనివాసరావు.
మీరు సైడ్ అండి, సైడ్ అండి.
అది.